హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు ప్రత్యేక వీడియో మీకోసం. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లోకి మా మిత్ర బృందం అంతా కూడా, మాదలింగిలో పనిచేసిన మా మిత్ర బృందం అంతా కూడా రావడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఏంటంటే టెర్రస్ గార్డెన్ ఆ, ఈరోజు వారికి చూపించడానికి మీదకి వచ్చాం అందరం కూడా. మా హిందీ మేడం గారు, అలాగే మా సుదర్శన్ ఆ, మ్యాథ్స్, అలాగే ఆ, భాను భాను గారు, అలాగే మా మూల స్తంభం మా పాఠశాలకి ఆ, వేణు సారు, అలాగే మా నాయుడు గారు, ఆ, వాళ్ళిద్దరి మధ్య నేను లింగిపుట్లా ఉన్నాను వాళ్ళిద్దరి మధ్యలో. అలాగే ముఖ్యంగా ఏంటంటే మా యాక్చువల్గా మాదలింగిలో ఆ స్కూల్ తాలూకా గార్డెన్ అంత ఆ విధంగా తయారవడానికి ముఖ్య కారకుడు మా బన్. ఎందుకంటే టాక్లెస్ వర్క్ మోడ్ లాగా చాలా చక్కగా ఆ విషయంలో చాలా కృషి చేశారు. అందరి కృషితో ఆ విధంగా ఆ మాకు ఆ గార్డెన్ తయారైంది. అయితే ముఖ్యంగా ఒక కాన్సెప్ట్ ఒక కాన్సెప్ట్ ఒకటి పెట్టుకొని మేము అది చేయడం జరిగింది. అందరం కూడా మాట్లాడుకొని, అలాగే పిల్లలతో చాలా మీటింగ్స్ పెట్టి మనం గ్రామ పెద్దలు అలాగే పేరెంట్స్ సహకారం తీసుకొని మాకు ఢిల్లీ నుంచి కూడా మాకు అవార్డ్స్ రావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మా బయాలజికల్ సైన్స్ ఆ, ఇవన్నీ కూడా చూసేవారు సారు వేణుగోపాల్ సారు. వారి మాటల్లో విందాం. ఉమ్.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు వేణుగోపాలరావు. ప్రస్తుతం నేను విజయనగరం జిల్లా నేషనల్ గ్రీన్ కోర్ కోఆర్డినేటర్గా చేస్తున్నాను. సో దీనికి నాంది ముఖ్యంగా మా hariprasad సారే. సార్తో పాటు మేము మాదలింగ్లో almost seven years complete work చేసాము. సో ఆ టైంలో మేము స్కూల్లో చాలా రకాల ఎకో యాక్టివిటీస్, గ్రీన్ యాక్టివిటీస్ చాలా నడిపాము. ఎస్పెషల్లీ దానికి మాకు ఎవ్రీ ఇయర్ పాఠశాలలో గ్రీన్ స్కూల్ ఆడిట్ అని జరుగుతుంది. మా పాఠశాల ఉండే గ్రీనరీ ఉండే అంతా కూడా మేము అప్లోడ్ చేస్తే highest award green school award అనేసి మాకు టూ ఇయర్స్ కంటిన్యూస్గా ఢిల్లీ నుండి సర్టిఫికేట్ వచ్చింది. So that is very big achievement for our school. So ఇది సార్ యొక్క గైడెన్స్లో ఆయన జస్ట్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. మేము అందరం ఇప్పుడు పరిచయం చేసిన సభ్యులు అందరం కూడాను వారి వారి వంతు సహకారం అందించి మేము చేసేవాళ్ళం అనమాట. సో అదేవిధంగా పాఠశాలలో హరిత దళాలని కొత్త టాపిక్ అయితే పాఠశాలలో మేము హరిత దళాలు అనే కొత్త కాన్సెప్ట్ పెట్టాము. సార్ తాలూకా ఇనిషియేషన్ వలన పాఠశాలలో ఉండే విద్యార్థులందరినీ సిక్స్త్ టు టెన్త్ క్లాసు ఆరు గ్రూపులుగా విభజించి ప్రతి గ్రూప్కి ఒక సైంటిస్ట్ పేరు ఇచ్చామండి. So that particular group will responsible for the cleanliness and watering of the plants for that particular day. So ఈ విధంగా పిల్లల్లో కూడా మంచి గ్రీనరీ అంటే ఒక మంచి ఆసక్తి రేకెత్తించి తర్వాత వాళ్ళంట్లో వాళ్ళే పిల్లలకి మొక్కలు అడాప్ట్ చేసిస్తే వాళ్ళే పోటీ పడి మంచి మొక్కలు పెంచారు. సో ఇవన్నీ మాకు పాఠశాలకి గ్రీన్ స్కూల్ అవార్డు రావడానికి దోహదపడ్డాయి. ఇదే మేము తీసుకొని ఏ పాఠశాలలో వెళ్ళినా అదే బాగా కంటిన్యూ చేస్తున్నాము. సో దీనికి మెయిన్ కారణం వన్ అండ్ ఓన్లీ మా hariprasad సారే. సో వారు ఎక్కడున్నా కానీ వారి యొక్క ప్రకృతి పట్ల, పర్యావరణం పట్ల ఉండే వారి యొక్క ఆసక్తి, అభిరుచి, interest and what not everything. So అదే మనకి ఈరోజు ఈ మిద్దె తోటలో కూడా కనిపిస్తున్నది. సో సార్ ఇచ్చిన మా గైడెన్స్ వల్ల మేము ఏ పాఠశాల ఎక్కడ పనిచేసినా కానీ మేము అదే కంటిన్యూ చేస్తున్నాము. అండ్ మోర్ ఓవర్ అదే కాకుండాను ప్రతి వారం కూడాను మనకి ఏంటి మాస్టర్ బా బాల బాల సభ అరేంజ్ చేసేవాళ్ళం.
బాలసభ
బాలలే మొత్తం సభనంతటిని అరేంజ్ చేసేవాళ్ళు. యాంకర్ నుంచి మొత్తం చీఫ్ గెస్ట్ వరకు పిల్లలే చేసి పిల్లల్లో స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవడానికి, తర్వాత అదేవిధంగా మళ్ళీ ఎవ్రీ మంత్ క్విజ్ పెట్టేవాళ్ళం.
ఎవ్రీ మంత్ క్విజ్.
చాలా కొత్త కొత్త యాక్టివిటీస్ చేసి పాఠశాల మంచి అభివృద్ధి పదంలో నడిపించడానికి కారకమైంది. మేమే కాదు, ఇప్పుడు ఈవెన్ మేము విలేజ్లో వెళ్ళినప్పుడు కూడా విలేజర్స్ అదే అంటారు, సార్ మీ గ్రూప్ చాలా బాగా చేశారని. సో దీనికి కారణమైన మా hariprasad సార్కి మా గ్రూప్ తరఫున, అందరి తరఫున, అందుకే ఒకసారి కలవాలని వచ్చాము మా గురువు గారిని.
ఈ రకంగా కలవడం.
సో ఆ విధంగా కలిసి చాలా ఆనందం కలిగింది. ఒకసారి మా అందరి తరఫున సార్కి
Thanks చెప్తున్నాం.
thank you sir.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి,
Subscribe చేయండి
subscribe చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా.